నమస్కారం, నేను మీ పని భాస్కర్. Welcome to పసుమర్తి జ్యోతిష్యాలయం, హైదరాబాద్. ఈ వీడియోలో మనము తులా రాశి వారికి ఈ నవంబర్ నెలలో కార్తీక మాసంలో ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాసంలో బుధ, శుక్ర, శని, కేతువులు శుభులుగా ఉన్నారు. కుజుడు అర్ధశుభుడు. వీరికి కొంత మిశ్రమ ఫలితాలు అని చెప్పవచ్చు. మనం గురుబలం ఏదైతే ఉందో అది కొంచెం తగ్గటం, శని బలం కూడా కొంత తగ్గటం జరుగుతుంది. వీరు జీవితంలో ఒక కొత్త మలుపు అనేది ఏమైనా వచ్చే అవకాశం ఉంది. అంటే ఆధ్యాత్మిక పరంగా ఎవరో ఒకరిని సందర్శించటము, అటువైపు వెళ్ళే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అలాగే అన్ని వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీరికి అనుకూలంగా వచ్చే అవకాశం ఉన్నది. వీరు అంటే వాక్చాతుర్యం అనుకోండి, ఒక్కొక్కసారి మధ్యస్థంగా ఉండటం అనుకోనివ్వండి, కుటుంబంలో వారికి అందరి మధ్య కూడా ఏకీభావాన్ని తీసుకురావటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సామూహిక ఆరాధనలు, యాత్రలు, ఉత్సాహంగా పుణ్యకార్యాలు, దాన ధర్మాలు చేసే అవకాశం కనబడుతున్నది. కార్తీక మాసం కాబట్టి అందరూ కూడా చక్కగా శివాలయాలు సందర్శన, వనభోజనాలు, అలాగే మనం చూసుకున్నట్టయితే కార్తీక సమారాధనలు కూడా కొన్ని ప్రాంతాల్లో చేస్తూ ఉంటారు. కాబట్టి వీటిల్లో పాల్గొనే అవకాశం ఉన్నది. కొంత డబ్బు ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంది పుణ్యకార్యాలకి, దాన ధర్మాలకి. కాబట్టి ఒకంత మనము పుణ్యం పెంచుకున్నట్టే అని చెప్పని మనము చెప్పవచ్చు. కాబట్టి వీటిల్లో పాల్గొనటం వల్ల కొంత ప్రశాంతత లభిస్తుంది. అలాగే మనకి మనసుకి ఉత్సాహం, ధైర్యం, అందరినీ కలవటము, ఆధ్యాత్మిక పరంగా ఉండటం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన.